ఓం శ్రీ గురుభ్యో నమః. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు. అలాంటి విశాల విశ్వంలో మానవులందరికీ అవసరమైన ధర్మార్థ కామ మోక్షాలను బోధించేది మహాభారతం. మహాభారతం గురించి చెప్పదలుచుకున్నాను. నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తూ వేదవ్యాస జననంతో మహాభారతాన్ని ప్రారంభిస్తాను. ఉపరిచర మహారాజు భార్య అద్రిక. ఆమె అందమైన అప్సరస. వీరి సంతానమే సత్యవతి. సత్యవతి మత్స్యగంధి అనే పేరుతో దాశరాజు వద్ద పెరుగుతూ యమునా నదిలో నావ నడిపేది. ఒకరోజు పరాశర మహర్షి నదిని దాటించమని మత్స్యగంధిని అడుగుతాడు. సరేనని మహర్షిని పడవ ఎక్కించుకొని నది దాటిస్తుంది. మత్స్యగంధి అందాన్ని చూస్తున్న మహర్షికి కోరిక కలిగింది. మత్స్యగంధికి చెప్పాడు, మీరు వశిష్ఠ మహాముని వంశంలో జన్మించారు. మీరు నన్ను కోరుకోవడమేటి తప్పు. నేను చేపల వాసనతో ఉన్నాను, నాలో ఏముంది అన్నది. తన తపశ్శక్తితో ఆమెను మరింత అపురూపంగా చేశాడు పరాశర మహర్షి. మత్స్యగంధి భయం సిగ్గుతో తల వంచింది. ఆకాశంలో మబ్బు తెరలు అంధకారం చేశాడు మహర్షి. అప్పుడు నేను కన్యను, మీ తేజస్సుకు తిరుగులేదు. నాతో గడిపి మీరు వెళ్ళిపోతారు. తర్వాత నా పరిస్థితి ఏంటని అడుగుతుంది. నీ కన్యత్వం పోకుండా వరం ఇస్తాను. ఇంకా ఏదైనా వరం కోరుకో, ఇస్తానంటాడు మహర్షి. మునీశ్వర, నా తల్లిదండ్రులకు కానీ లోకానికి కానీ ఈ విషయం తెలియకూడదు. నా యవ్వనం సౌందర్యం శాశ్వతంగా ఉండాలి. నాకు పుట్టేవాడు మీలా గొప్ప వ్యక్తి అయి ఉండాలి అని అడిగింది. సుందరి, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. శ్రీ మహావిష్ణువు అంశ నీకు కొడుకుగా పుడతాడు. అతడు మహా తేజస్సుతో పెరిగి పెద్దవాడై మూడు లోకాలలో ప్రసిద్ధి చెందుతాడు. అఖండ కీర్తి ప్రతిష్టలు పొందుతాడు. ఇది దైవ సంకల్పం అంటూ ఆమె చెంత చేరాడు పరాశర మహర్షి. తర్వాత తన తా తర్వాత తన దారిన తాను వెళ్ళిపోతాడు. పరాశర మహర్షి వల్ల పుట్టిన పుత్రుడు తల్లికి నమస్కరించి, అమ్మ, నేను లోక కళ్యాణార్థం తపస్సు కోసం వెళుతున్నాను, నీవు నిశ్చయంగా ఉండు, నీకు అవసరం వస్తే పిలువు, వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయనే వేదవ్యాస మహర్షి. పరబ్రహ్మను ఉపాసిస్తూ వేదాలను విభజించి పురాణాలను రచించిన వ్యాస భగవానుడు.